సురేష్ గారు, అజిత్ గారు,
అజిత్ గారు ఉన్నారండి. స్టార్ట్.
గుడ్ ఈవినింగ్ అండి.
అజిత్ గారు
గుడ్ ఈవినింగ్ Vamsi గారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి అంటే లిక్కర్ స్కామ్ జరగలేదు, అసలు మాకే పాపం తెలియదు, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలోనే జరిగింది అని అంత అంత ధైర్యంగా అంటామా లేక అంత అమాయకంగా అంటామా? ఎలా చెబుతారండి? అలా చెప్పటానికి కూడా అది ప్రజలు నమ్ముతారా నమ్మరా అని కూడా ఆలోచించరా?
ఎస్ Vamsi గారు, అంటే ఒకవేళ అవన్నీ ఆలోచించే పని అయితే ఇలాంటి ఎప్పుడు కూడా దేశ చరిత్రలోనే కని విని ఎరగని కుంభకోణాలకు వాళ్ళు అసలు చెయ్యరు Vamsi గారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే కూడా దాదాపు పదింతలు ఎక్కువైన లిక్కర్ స్కామ్ Vamsi గారు ఇది. అయినా సరే ఇంతవరకు, ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి చూసాం మనం, సిబిఐ సిబిఐ కాకపోయినా ఈడీ ఇలా ఎన్నో వచ్చినాయి. ఇదంతా కూడా ఎంత దేశం మొత్తాన్ని కూడా కుదిపేసింది. ప్రధానంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆ రోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తీసుకొచ్చిన మనీ, అందులో సంపాదించిన మనీ తీసుకెళ్లి గోవా ఎలక్షన్స్లో, అదేవిధంగా హర్యానా ఎలక్షన్స్లో ఇలా ఎన్నికల్లో పెట్టారు. ఎన్నికల్లో ఈ లిక్కర్ మనీ పెట్టడం ద్వారా ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అని అనేది ఉండదు. అంటే పక్క ఈ లిక్కర్ మనీ తోటి ఒక పార్టీ ఉంటే అలాంటి మనీ లేకుండా ఇంకో పార్టీ ఉంటుంది కాబట్టి అలా ఉండదు అని అనేది ఆ రోజు ప్రధాన ఆరోపణ Vamsi గారు. కానీ ఇక్కడ స్వయంగా ప్రత్యక్షంగా లిక్కర్ మనీ తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్లో ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళినాయి, కావలి స్వయంగా ఎమ్మెల్యే ఆ రోజున ఎమ్మెల్యేకి వెళ్ళినట్లుగా వచ్చింది. అదేవిధంగా చెవిరెడ్డి గారు తుడా వాహనాల్లో తరలించారు, ట్రక్కుల్లో తరలించారు. అవి ఆల్రెడీ ఏ ఏడు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల వరకు కూడా పట్టుబడి, ఇదంతా కూడా సమాచారం ఉన్నప్పటికీ ఎక్కడ అంటే ఇంకా కూడా మేము చెయ్యలేదా అని అంటే అది నిజంగానే విచిత్రంగా ఉంది Vamsi గారు. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచే దీనికి సంబంధించి రూపకల్పన జరిగింది. మీరు ఇంతకు ముందే చెప్పారు, సత్యప్రదా ప్రసాద్ అనే ఒక అధికారిని ఆ ఈయన స్వయంగా మిథున్ రెడ్డి గారి ఇంటికి పిలిపించుకొని అసలు అమ్మకాలు ఏంటి, అసలు లిక్కర్ ఏంటి, దీనికి సంబంధించి ఏంటి అని మొత్తం డీటెయిల్డ్గా తెలుసుకొని అక్కడి నుంచి ఆయన తీసుకొని ఆ తర్వాత మళ్ళీ విజయసాయి రెడ్డి గారి ఇంట్లో ఇంకొక మీటింగ్ పెట్టి ఆ తర్వాత మొత్తం కూడా లిక్కర్ మొత్తం కూడా ప్రభుత్వ ఆది ఆధీనంలోకి లిక్కర్ షాపులన్నింటినీ కూడా తీసుకొచ్చి మూడు వేల ఐదు వందల షాపుల్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చారు Vamsi గారు.
ఓకే
ఆ తర్వాత ఇక మనందరం కూడా తెలిసిందే, విజయసాయి రెడ్డి గారితో లోన్ రూపంలో తీసుకోవడము, అదేవిధంగా అదాన్ డిస్టిలరీస్ ఇంకో కంపెనీ రెండు కూడా ఏర్పాటు చేయటము. మొత్తం ఇక్కడ విచిత్రం ఏంటంటే Vamsi గారు, ఒకటి ముడుపులు ఇచ్చిన కంపెనీలు ఒకటి, ఆ తర్వాత అసలు ఈ బ్రాండ్ల ఆర్డర్లు తీసుకున్న కంపెనీలు దాదాపు ఉన్న డిస్టిలరీస్ కూడా చాలా వరకు వీళ్ళు హస్తగతం చేసుకున్నారు Vamsi గారు. అంటే లిక్కర్ సిండికేట్గా ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు దాదాపు ఇప్పుడు ఎస్పీవై ఎస్పీవై డిస్టిలరీ కానీ, లేదంటే ఆల్రెడీ అదాని, లీలా ఇవన్నీ కూడా వీళ్ళ తమిళనాడుకు సంబంధించిన డిస్టిలరీలు అన్నీ వీళ్ళు.
ఐస్ గారు,
ఎస్ Vamsi గారు చెప్పండి.
అంటే డిస్టిలరీస్ తీసుకోవటం ఇవన్నీ వాళ్ళకి సంబంధించినవి లేదా వాళ్ళ కాని వాళ్ళని వాళ్ళే బెదిరియటం తీసుకోవటం ఒకటైతే, మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
అవును,
మీకు బాగా తెలిసిన వ్యక్తి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయనది మెక్డొనాల్డ్స్, సింగరాయకొండలో ఆయనకి మెక్డొనాల్డ్స్ వాళ్ళది యూనిట్.
అక్కడ మ్యాక్డొనాల్డ్స్ అనేటువంటిది ఒక బ్రాండ్, ఎప్పుడో నుంచి ఉన్న బ్రాండ్ అది. జనరల్గా ఆ బ్రాండ్ కింగ్ ఫిషర్ అవన్నీ దాంట్లో ఉంటాయి. ఏపీలో ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీగా వంద కోట్లు ఖర్చు పెట్టి ఎంపీ అయ్యి, ఆయన ఆ పార్టీలో ఎంపీగా ఉండి, ఆయన ఆయనకు సంబంధించినటువంటి ఆ మెక్డొనాల్డ్స్కి సంబంధించినటువంటి వాళ్ళు అడిగిన పర్సంటేజ్ షేర్ ఇవ్వలేదని ఆ ఏపీలో ఆయన బ్రాండ్ అనేది అమ్మక అమ్మకానికి లేకుండా చేశారండి.
ఎంపీ.
ఎవరైనా సొంత ఎంపీ అనేటువంటి చిన్న కన్సర్న్ ఉంటుంది. వాళ్ళు ట్వంటీ ఫోర్ పర్సెంట్ అంత అడిగారంట, అంటే ఇంత కావాలని.
అవునండి, ముడుపులు ట్వంటీ పర్సెంట్
అంత మిగలదండి మాకు, మాకున్న దాంట్లో మేము అంత ఇవ్వలేము, దానికి ఏదో ఇంత ఇస్తాం అంత ఇస్తాం అనేది చెప్పారంట. చాలు చాలని చాలామందిని చూసాం పో అని చెప్పని పంపించారంట. ఆ రోజు నుంచి ఆయనకు మూడున్నర సంవత్సరం అపాయింట్మెంట్ కూడా లేదు. ఒకసారి పార్లమెంట్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్తూ ఉంటే పాపం ఆయన బిక్కు బిక్కుమంట పోయి నమస్కారం పెట్టాడు, బా అన్నట్టుగా వెళ్ళిపోయాడు ఈయన. ఆయనకు ఆ దెబ్బతోటి అసలు పాపం మనిషి ఆయన కొంచెం సాఫ్ట్ మోహన్ శ్రీనివాసరెడ్డి గారు. ఇక దాంతో ఆయన ఆ దెబ్బతోటి ఇక నీది అర్థమైపోయి చిన్నగా ఆయన బ్యాగ్ సర్దేసుకొని చిన్నగా మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు, ఆయన ఎంపీ అయ్యాడు.
ఎంపీ అయ్యారు.
సరే, ఇప్పుడు మరి మ్యాక్డొనాల్డ్స్ బ్రా బ్రాండ్స్ ఉన్నాయా? ఇప్పుడు ఉన్నాయి. మరి మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఆయన బ్రాండ్స్ని వాళ్ళ దీన్ని అమ్మలేను అమ్మలా. మరి ఇప్పుడు టీడీపీలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళు ఆ బ్రాండ్స్ అమ్ముతున్నారు కదా, అంటే ఏంటి? అప్పుడు కరప్షన్ ఎట్ట జరిగింది, ఇప్పుడు కరప్షన్ జరగట్లేదు అప్పుడు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్.
యా,
ఎందుకంటే పెద్దగా మనం దానికి పెద్ద పెద్ద డిక్షనరీలు తీసుకొచ్చి ఓ అటు వంద పేజీలు ఇటు వంద పేజీలు చూడాల్సిన అవసరంలా. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అనే ఒక ఎగ్జాంపుల్ని చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో నుంచోబెట్టి ఆయన బ్రాండ్లు రెండింటి పట్టుకొని నుంచోబెట్టి అప్పుడుందా ఇప్పుడు లేదా అనేది ఒక చూపిస్తే చాలు, అర్థమైపోయింది పబ్లిక్. ఐస్ గారు చెప్పండి, మీరే చెప్పబోయారు.
లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అని అనేది ఎవరిని అడగక్కర్లేదు వంశీ గారు. విశాఖలో ఉన్న కింగ్ జార్జ్ హాస్పిటల్ దగ్గర నుంచి కర్నూలు జనరల్ హాస్పిటల్ వరకు వంశీ గారు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని బెడ్లను అడిగితే చెప్తాయి వంశీ గారు లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అని.
బెడ్లను అడిగి
ఎందుకంటే ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ముప్పై ఐదు నుంచి నలభై ఐదేళ్ల వయసు మధ్యలో, ఎందుకంటే వాళ్లే కదా వంశీ గారు రాష్ట్రానికి చంద్రబాబు గారు చెప్పే హ్యూమన్ రిసోర్స్ హ్యూమన్ రిసోర్స్ అంటారు కదా, వాల్యుబుల్ హ్యూమన్ రిసోర్సు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు ఏళ్ల మధ్యలో ఉన్న యువకులు, నవ యువకులు ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ఏడు వేల మంది చనిపోయారంట వంశీ గారు.
అబ్బా.
ఇక వరుసగా చనిపోయింది ముప్పై మూడు వేల మంది అయితే కిడ్నీ రోగాలకి కిడ్నీ రోగాల పాలైన వాళ్ళు ఈ అంటే జనరల్గా లిక్కర్ తాగినంత మాత్రాన అవుతారని కాదు వంశీ గారు, వాళ్ళు చేసిన ఈ డూప్లికేట్ లిక్కరా లేదంటే ఏమంటారు చీప్ లిక్కరా వాటితోటి కిడ్నీ బాధితులు దాదాపు తొంభై ఎనిమిది వేల మంది వరకు కూడా కిడ్నీ వ్యాధులు బారిన పడ్డారు. అదేవిధంగా లివర్ ఇరవై తొమ్మిది వేల మంది అంట వంశీ గారు. ఈ రెండింటితో పాటు నరాలతో పాటు విచిత్రం ఏంటంటే ఒక రకంగా పిచ్చి పట్టిందంట వంశీ గారు చాలా మందికి. దాదాపు పన్నెండు వేల ఆ పైచిలుకు వ్యక్తులకి మానసికంగా కూడా వాళ్ళు మానసిక రోగగ్రస్తులు అయ్యారంట వంశీ గారు. దాంతోటే కదా గత ప్రభుత్వం మీద మనం అవునన్నా కాదన్నా గత ప్రభుత్వం మీద ప్రధానమైన వ్యతిరేకత రావడానికి లిక్కరే వంశీ గారు. ఎస్, అంటే ముప్పై మూడు వేల మంది చనిపోయారు ఈరోజు. అందుకే మనం అనేది లిక్కర్ స్కామ్ ఎక్కడ జరిగిందా లేదా అని అనేది కేజీహెచ్ హాస్పిటల్ నుంచి కర్నూలు జనరల్ హాస్పిటల్ వరకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో బెడ్లను అడిగితే చెప్తాయి వంశీ గారు. అంటే ఇప్పుడు ఒకటి డబ్బులు అని అనేది పక్కన పెడితే, రెండు ఒక తరం పోయినట్టు కదా వంశీ గారు. ముప్పై మూడు వేల మంది ఈ చనిపోవడము, అదేవిధంగా ఈ అసలు మానసిక రోగాలకు రావడము.
అవును. నేను అనేది అదే అజిత్ గారు, నేను కరప్షన్ మీద ఇన్వెస్టిగేషన్ కంటే ఈ చ చంపబడ్డారు ఒక రకంగా, అది
ఎస్ వంశీ, అవును
ప్రభుత్వ హత్యలు.
చనిపోయినటానికి ప్రభుత్వ హత్యలు కాబట్టి దాని మీద విచారణ జరగాలనేది మన డిమాండ్.
ఖచ్చితంగా వంశీ గారు. ఎస్ అవును, ఇది స్టేట్ స్టేట్ హత్యలే వంశీ గారు.
సరే, ఇక్కడ సరేలేండి, అయితే ఓకే అజిత్ గారు, చూద్దాం మరి ఏం చేయగలుగుతాం.
వంశీ గారు, ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళందరిలో ఇప్పుడు బిగ్ బాస్ ఆ పేరు కనుక చెప్తే మరి ఇప్పుడు అంతిమ లబ్ధిదారుని అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయంటారా? ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పటి వరకు ఎవరికి చేర్చారు అనేది మరి రాలేదు. వీళ్ళందరూ
ఎందుకు రాలా? రాజ్ రెడ్డి బాలాజీ గోవిందప్పకి ఇస్తే బాలాజీ గోవిందప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారనేది ఆ ఛార్జ్షీట్లో ఆల్మోస్ట్ మెన్షన్ చేశారు కదా పాయింట్.
ఇప్పుడు అంటే నెక్స్ట్ యా
ఏమండి, ఐదు సంవత్సరాల పాటు సరే ఒక నెల రోజులు అంటే, రెండు నెలలు అంటే, లేదా ఆరు నెలలు అంటే రాజకేశ్ రెడ్డి డబ్బులు తింటానో లేకపోతే ఇంకొక ఆయన డబ్బులు తింటానో గవర్నమెంట్కి తెలవకుండా జరిగిందంటే అనుకోవచ్చు. ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పాలసీ మార్చి అసలు మద్య నిషేధం అని ఒకటికి పదిసార్లు చెప్పి, దానికి లక్ష్మణ్ రెడ్డి లాంటి వాళ్ళని క్యాంపెయిన్ చేపించి, మళ్ళీ ఆయన పాపం అమాయకంగా నోట్లో వేలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేస్తారని చెప్పి ఆయన ఊరంతా ప్రచారం చేసి, మరి ఆ లిక్కర్ స్కామ్ని, అదే లిక్కర్
రేట్లు పెంచి విధానంలో మార్పులు,
దాన్ని చివరికి దాన్ని గవర్నమెంట్ కంట్రోల్లో తీసుకొని పాలసీ మార్చి, బ్రాండ్స్ మార్చి, వాటి డిస్టిలరీషన్ తీసుకొని దాంట్లో డబ్బులు అసలు క్యాష్ ట్రాన్సాక్షన్స్ లేకుండా, ఓన్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా ఓన్లీ క్యాష్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ పెట్టి ఇట్లా ఎవరు చేయగలుగుతారు?
యా బెదిరించి, యా
జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా ఇవన్నీ జరుగుతాయా? అప్పుడు పుంకాను పుంకానాలు వార్తలు వచ్చినాయి, రోజు జరిగేటువంటి చర్చే. బాలాజీ గోవిందప్ప తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకుంటారు? రెండు కాళ్ళు ఇరగ్గొట్టి తీసుకొస్తాడు, ఊరుకుంటారా? వాళ్ళు ఎవరండి తీసుకోవడానికి?
ఆయన అసలు అలాంటి వ్యక్తి కూడా కాదు, వేరే వాళ్ళు. యా
కాదండి, ఎందుకు ఎట్లా తీసుకుంటారు? తీసుకోరు. అవి ఎవరికైతే ఆ పక్కన వాళ్ళు కదా వాళ్ళకి చెందారో వాళ్ళకి చేరతాయి.
చందాలో అంతే
బట్ ఆ చేరేటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ నలుగురో ముగ్గురో ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనరల్గా మాకు తెలవదని చెప్తారు. ఎందుకనంటే ఆయనకు అత్యంత విశ్వాసపాత్రులు కాబట్టి దానికి మాకేం తెలుసండి, మాకు తెలియదు అని అంటారు. కానీ ఇది ఎక్కడో దగ్గర రూట్ అయ్యి ఉండిద్ది, ఎక్కడో దగ్గర ఈ క్యాష్ అంతా పోయి ఎక్కడో దగ్గర డిపాజిట్ అయిద్ది, ఎక్కడో దగ్గర నుంచి అది కంపెనీ నుంచి ఇంకో కంపెనీలోకి వెళ్ళిద్ది.
ఉండి ఉంటుంది కదండి. యా అవును,
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద ఎక్స్పీరియన్స్ ఉంది.
యా
ఈ సిబిఐ ఈడీ కేసుల్లో పదిహేడు సిబిఐ ఈడీ కేసుల్లో అప్పుడు క్విట్ ప్రోకో మనీ laundering అయ్యి ఆ కేసులు అయ్యి తర్వాత దాంట్లో కోర్టులకు వెళ్ళి అవన్నీ చూసినటువంటి నేపథ్యంలో ఒక చేసినటువంటి ఒక క్రైమ్ తోటి ఆయన ఒక బిగ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
సూట్ కేస్ కంపెనీలు, యా
అయితే ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ని ఉపయోగపెట్టుకుని దొరకకుండా, అంటే అంత తొందరగా దొరకకుండా చాలా జాగ్రత్తగా ఆపరేట్ చేసి ఉండొచ్చు. ఈ కంపెనీలు ఏర్పాటు చేయటం, వాటిలోకి ఇన్వెస్ట్మెంట్ తీసుకురావటం, అవన్నీ చేయటం. బట్ అది ఎక్కడో దగ్గర ఏదో రకంగా ట్రేస్ అయ్యిద్ది. ఎప్పుడైనా సరే అబద్ధం తొందరగా ప్రచారం అయ్యిద్ది, నిజం కొంచెం లేటుగా వచ్చినా కానీ ఖచ్చితంగా అదైతే బయటకు వస్తుంది. బట్ అది ఏదో రోజు బయటకు రావాల్సిందే. చూద్దాం ఇవన్నీ. సురేష్ గారు,
సురేష్ గారు.
Vamsi గారు
ఏంటండి సురేష్ గారు, ఏంటి ఇప్పుడు ఫైనల్గా ఎండ్ ఏంటి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళేదానికి ఉన్నటువంటి మార్గాన్ని ఆల్మోస్ట్ చెప్పినట్లున్నారు.
Vamsi గారు
ఏంటి ఇంక నెక్స్ట్ ఏం జరగబోతుంది?
Vamsi గారు సిట్ సమర్పించిన ఛార్జ్ షీట్ ప్రకారం, అంటే ఇది ప్రాథమిక charge sheet, next Jaganmohan Reddy గారిని విచారించిన తర్వాత తదుపరి ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. దీని మాత్రం ప్రాథమిక ఛార్జ్ షీట్ ప్రకారం ఇది మొత్తం కూడా అసలు బీజం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే బీజం అనేది లిక్కర్ ముడుపులకు బీజం పడింది. అప్పుడు వరకు కూడా ప్రైవేట్ రంగంలో ఉన్న వాటికి అధికారంలోకి రాగానే ముప్పై తారీఖు ప్రమాణ స్వీకారం తర్వాత జూన్లో ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏంటంటే ఆ ఉన్న నాలుగు వేల నాలుగు వందల నలభై ఏడు ఆ ప్రైవేటు వాటిని నాలుగు నెలలు ముప్పై సెప్టెంబర్ ముప్పై ఏడు పొడిగించారు. ఆ నోట్ ఫైల్ చేశారు. తర్వాత దాన్ని తీసుకెళ్లి బెవరేజ్ కార్పొరేషన్ అంటే ప్రభుత్వ కంట్రోల్లో తీసుకురావడం కోసం బెవరేజ్ కార్పొరేషన్కి అంటే రిటైల్ షాపులు కూడా తీసుకొస్తూ చట్టాన్ని కూడా సవరించారు. చట్టాన్ని కూడా సవరించి బెవరేజ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ నోట్ ఫైల్ దాని ద్వారానే జరిగింది. నెక్స్ట్ స్టేజ్లో, రెండో స్టేజ్లో ఏంటంటే మరి ఇంప్లిమెంటేషన్ కావాలి కాబట్టి అప్పుడు ఐఆర్ఎస్ వాసుదేవ్ రెడ్డి గారు తీసుకొచ్చారు. సత్యప్రసాద్ని ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా మిథున్ రెడ్డి గారి ఇంటికి మొదట మీటింగ్కి వెళ్ళడం, ఆయన సిండికేట్ సహకరించమని చెప్పడం, దాని మీద సత్యప్రసాద్ గారు స్పెషల్ ఆఫీసర్, మొత్తం ఎవరు కూడా లిక్కర్ ఇండియన్స్ కానీ ఇతరత్ర కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్గా సత్యప్రసాద్ గారి ఇన్వాల్వ్మెంట్ జరగడం కోసం అక్కడ సత్యప్రసాద్ గారిని అక్కడ ఇన్వాల్వ్ చేశారు. తర్వాత ఇండియన్స్ పెట్టాలి, ఎందుకంటే ఏ కంపెనీకి ఎంత మరి ముడుపులు రావాలి కాబట్టి ఇండియన్ పెట్టాలంటే వాస్తవంగా ఏంటంటే సూపర్వైజర్లు వాళ్ళు ఇవ్వాలి, కానీ డిపో మేనేజర్లకి అక్కడ నుంచి చేసుకొచ్చి మొత్తం మీద ఈ కంట్రోల్ అంతా కూడా ఇండెంట్ ఈఎన్ ద్వారా పెట్టేసి అక్కడ ముడుపులు రేట్ ఫిక్స్ చేశారు.
Okay
కేసుకి నూట యాభై రూపాయలు చీప్ లిక్కర్ అయితే దానికి ఆరు వందల రూపాయలు కేసు ఫిక్స్ చేసి మొత్తం మీద మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ముడుపులు వచ్చే విధంగా ప్లాన్ చేసి దాని మీద ఎగ్జిక్యూట్ చేశారు. అక్కడ వీళ్ళు ఎంటర్ అయ్యారు. ఎవరంటే మిథున్ రెడ్డి గారి ఇంట్లో తొలి సమావేశం, విజయసాయి రెడ్డి గారి ఇంటికి తర్వాత సమావేశం, రాజకాశి రెడ్డి వీళ్ళందరూ ఎంటర్ కావడం అక్కడ నుంచి చేశారు. కాబట్టి అక్కడ ముడుపులు వసూలు చేసిన తర్వాత మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప గారు త్రూ వాళ్ళ ద్వారా మనకి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళినట్టుగా చాలా స్పష్టంగా ఇందులో mention చేశారు.
okay okay
so ఆ రకంగా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో వెళ్ళింది అని చెప్పి ఇందులో రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అని చెప్పి దాంట్లో మెన్షన్ చేశారు వంశీ గారు.
right yeah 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 అవును, అదంతా.